Gruhabalam అంశానికి స్వాగతం. మారేడు ఉన్నది. ఈ మారేడు నిత్యం కనుక కోసుకొచ్చి శివలింగం మీద కనుక ఉంచినట్లయితే మీ ఇంట సిరి సంపదలు తొలతూగుతాయి. అలాగే ఉత్తరేణి ఆకుంది. ఇది అశ్వని నక్షత్రం ఉన్నప్పుడు కనుక తీసుకొని వచ్చి తాయెత్తులో కట్టుకొని మీరు గనక సభలోకి వెళ్ళి ప్రసంగించినట్లయితే అందరినీ కూడా సమ్మోహితుల్ని చేస్తారు. ఉత్తరేణికి సభలో చక్కటి యోగాన్ని కలిగించేటువంటి తత్వం కనిపిస్తుంది. ఒక గృహంలో ఉండేటువంటి వ్యక్తి కీర్తి ప్రతిష్టలు, చక్కటి యోగవంతమైన జీవితాన్ని గడపడానికి ఈ ఆకులు ఇంతగా సహకరిస్తున్నాయి. మరి అలాగే ఇంట్లో ఏదైనా వస్తువుని ఎవరో తీశారో తెలియట్లేదు, ఆ వస్తువు ఇక్కడే పెట్టానే ఏమైపోయింది అని భావిస్తూ ఉన్న సందర్భంలో ఆ వస్తువు పోయింది అని గనక మీరు భావించినట్లయితే తమలపాకు తెచ్చి పై కాడకు ఒక్క పెట్టి మీరు పోగొట్టుకున్న చోట కనుక ఉంచినట్లయితే వస్తువు ఎవరు తీశారో ఎక్కడ ఉందో మీకు జ్ఞప్తికి రావటానికి ఆస్కారం ఉంది. అలాగే సుఖం లభించటానికి పునర్వసు నక్షత్రం ఉన్నప్పుడు తెల్ల గడ్డి వేరు తెచ్చి మీరు గనక మీ యొక్క జేబులో గనక ఉంచుకున్నట్లయితే సుఖం లభించడానికి ఆస్కారం ఉంది. ఏదైనా పని మీద మీరు వెళ్ళేటప్పుడు పని నిర్విఘ్నంగా నెరవేరటానికి తెల్ల జిల్లేడు వేరు అని చెప్పేసి ఉంటుంది. ఆ తెల్ల జిల్లేడు వేరు చిన్న వేరు, ఆ వేరుని మీరు జేబులో ఉంచుకొని బయలుదేరండి, మీ కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుతుంది సుమా. శంఖ పుష్పం అని చెప్పేసి చాలా విశిష్టవంతమైందిగా చెప్పుకున్నాం. పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు ఆ శంఖ పుష్పాన్ని తెచ్చి వెండి భరణిలో పెట్టి లాకర్ లేదా మీ క్యాష్ బ్యాగులో ఉంచితే ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఆశ్లేష నక్షత్రం ఉన్నప్పుడు మర్రి చెట్టు ఆకు తెచ్చి ధాన్యాగారంలో కనుక మీరు ఉంచినట్లయితే ధాన్య సమృద్ధి జరుగుతుంది. అంటే ధాన్యం పండింది ఇంకా విలువ రాలేదు అని బాధపడేటువంటి వారికి ఇది చాలా బాగా సహకరిస్తుంది. అలాగే నిమ్మ వేరు ఉత్తర ఫల్గుని నక్షత్రం ఉన్న సమయంలో కనుక నిమ్మ చెట్టు వేరు తెచ్చి ఆవు పాలతో కలిపి గనక సంతానం లేని స్త్రీలకి అలా గనక ఇచ్చినట్లయితే సంతానేచ్ఛ సిద్ధింప చేసుకోవటానికి కూడా ఆస్కారం ఉంది సుమా. సంపెంగ వేరును అనురాధ నక్షత్రం ఉన్నప్పుడు తీసుకుని వచ్చి మీ యొక్క చిన్ని పిల్లవాడి మెడలో గనక కట్టినట్లయితే అతగాడికి సంభవించే బాలారిష్ట దోషాల నుంచి నివృత్తి ఏర్పడటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. బాలారిష్ట దోషములు అని చెప్పేసి 1 నుంచి 11 సంవత్సరాల వరకు కూడా చిన్ని చిన్ని దోషాలు సంభవిస్తూ ఉంటాయి. జ్వరం రావటమో, జలుబు చేయటమో ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. వీటన్నిటి నుంచి కూడా రక్షణ కోసం సంపెంగ వేరు తాయితులో పెట్టి మీ పిల్లవాని మెడలో వేయండి. మల్లెతీగ వేరు అనురాధ నక్షత్రం ఉన్నప్పుడు మెడలో గనక ధరించినట్లయితే శత్రువుల యొక్క బాధ నుంచి మీరు రక్షింపబడతారు అనే విషయాన్ని గుర్తెరగాలి. నల్ల ఆముదం చెట్టు వేరు శ్రవణ నక్షత్ర సమయంలో తీసుకుని వచ్చి నిస్సంతాన స్త్రీ మెడలో గనక ధరింపచేసినట్లయితే సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది అని కూడా శాస్త్రం. తులసి వేరు పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు తెచ్చి తలపైన ఉంచడం చేత వ్యక్తికి తలనొప్పి, అగ్ని నుంచి సంభవించే బాధ తగ్గి తీరతాయి. వ్యాపారం వృద్ధి బాటలో సాగటానికి, అమ్మకాల ద్వారా పొందే లాభాలు పెరగటానికి ఆచరించవలసినటువంటి విశేషాంశాలు ఎన్నో వాస్తుశాస్త్రరీత్యా మనం పాటించవలసినవి ఉన్నాయి. కుంకుమ పువ్వుతో దారానికి రంగు అద్దండి. ఆ రంగుని అద్దే సమయంలో ఓం మహాలక్ష్మీ నమః అని చెప్పేసి మంత్రాన్ని పఠించండి. ఆ దారాన్ని మీ వ్యాపార స్థలంలో కట్టి చూడండి. శుక్లపక్షంలోని మొదటి శనివారం రోజు ఉదయం వేళ దుకాణంలో పకోడీ, సమోసా వంటివి ఉంచి సూర్యాస్తమయం తర్వాత నల్లని కుక్కకు తినిపించి చూడండి. ఇలా వరుసగా 7 శనివారాలు గనక చేసినట్లయితే కుటుంబ సుఖ సమృద్ధులతో అందరూ కూడాను జీవితాన్ని గడపటానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ ఎందుకు, దీనివల్ల ఇంత గొప్ప విశేషమా అని ఆలోచించాల్సిన పని లేదు. ప్రతివారు సుఖంగా జీవించాలనే తలంపు, ప్రతి ఒక్క గృహం కూడా ఆనంద హేళతో జీవించాలి అనేటువంటి ఈ subhamastu కార్యక్రమంలో దాగిన పరమార్థం. అందుకే ఇటువంటి చిన్ని చిన్ని విషయాల్ని కూడాను అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి సంకల్ప సిద్ధితోనే ఇవన్నీ కూడాను వివరణ ఇవ్వటం జరుగుతోంది. vastu కి వీటికి సంబంధం లేదు అని మాత్రం భావించాల్సిన పని లేదు. vastu అనేది ఒక సముద్రం లాంటిది. ఆ సముద్రంలో అనేక ఆణిముత్యాలు ఉంటాయి, అనేక అనేక వజ్రాలు ఉంటాయి. ఆ వజ్రాల్ని వెతికి పట్టుకోవటంలోనే అసలు సిసలైన శుభదాయక ప్రభావం విరాజిల్లుతుందనేటువంటి సంకల్ప సిద్ధి. సర్వే జనా సుఖినో భవంతు.